A seven news Andhra. మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్రమోడీ గారు ప్రతి నెల తన మనసులోని మాట ప్రజలతో నేరుగా పంచుకునే కార్యక్రమాలు వాల్ పోస్టర్లను ఏలూరు జిల్లా నూజివీడు అసెంబ్లీ చాట్రాయిలో ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో ఏలూరు జిల్లా దళిత మోర్చా అధ్యక్షులు శ్రీకర్ బుర్రి మాట్లాడుతూ, మన్ కీ బాత్ అనేది భారత ప్రధాని శ్రీ నరేంద్రమోడీ గారు ప్రతి నెల రేడియో మరియు దూరదర్శన్ టీవీ ద్వారా దేశ ప్రజలతో నేరుగా మాట్లాడే కార్యక్రమం. ఇది అక్టోబర్ మూడు రెండు వేల పద్నాలుగున మోడీ గారు మనసులో ఉన్న ప్రతి ఆలోచనని ప్రజలతో పంచుకోవడానికి ఒక ప్లాట్ఫారంగా ఎంచుకున్నారు. ప్రతి నెల చివరి ఆదివారం హిందీతో పాటు అనేక భారతీయ భాషల్లో కూడా అనువాదం చేస్తున్నారు. ప్రజలతో నేరుగా మాట్లాడటం, సమాజంలో మంచి పనులు చేస్తున్న వ్యక్తులను ప్రోత్సహించటం, స్వచ్ఛ భారత్, పర్యావరణం, విద్య, మహిళా సాధికారత వంటి అంశాలపై అవగాహన, భారతీయ చరిత్ర సాధించిన విజయాలు, ప్రభుత్వ పథకాలపై సమాచారం, దేశభక్తి, సామాజిక బాధ్యతపై సందేశాలు, విద్యార్థులు, రైతులు, యువత కోసం మోటివేషన్ మాటలు, దేశ అభివృద్ధిపై అవగాహన, వికసిత్ భారత్ వైపు అడుగులు వేసే విధంగా ప్రతి పౌరుడు బాధ్యతగా వ్యవహరించాలని మోడీ గారి యొక్క ముఖ్య ఉద్దేశం అన్నారు. దేశంలో అత్యుత్తమ విశ్వవిద్యాలయాల సందర్శనకు విద్యార్థుల ఎంపిక మరియు సందర్శన విశ్వవిద్యాలయాలు జేఎన్యు జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయం, డియు ఢిల్లీ విశ్వవిద్యాలయం, ఢిల్లీ ఐఐటి, ఎన్ఐటి భోపాల్, ఏఐఐఎంఎస్, ఢిల్లీ పార్లమెంట్ సందర్శన, సంతు రవిదాసు జన్మస్థలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దీక్ష భూమి స్థలాలను సందర్శించాలని, మనిషి యొక్క ప్రతి స్థాయిని స్థితిని మార్చేది చదువు ఒక్కటే అనే గొప్ప మాటను చెప్పిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు గడ్డం సంజీవరెడ్డి, కనుమూతరెడ్డి, ముత్తారెడ్డి, బాలస్వామి, పోతిరెడ్డిపల్లి చెన్నారావు, ఎస్సీ మోర్చా జిల్లా సోషల్ మీడియా కన్వీనర్ తగడం రాజు, కురపాటి బాబ్జీ, ఓబీసీ మోర్చా ఆదిమూలన్ మోహన్ శర్మ, ఇజ్జగిరి కేశవ నరసింహారావు, జనసేన సవరం రామారావు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.